మే రెండున రాజధాని అమరావతి పునఃప్రారంభోత్సవానికి ప్రధాని మోదీ రానున్నారు. పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేయనున్నారు. ఈ నేపథ్యంలో అధికారులు రాష్ట్ర సచివాలయం వెనుక సభా వేదిక ప్రాంగణంలో అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదిలోగా పనులన్నీ పూర్తి చేసి ముప్పైన ట్రయల్ రన్ నిర్వహించేందుకు సర్వం సిద్ధం చేస్తున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వీరాంజనేయులు అందిస్తారు.
మే రెండవ తారీఖున ప్రధాని మోదీ చేతుల మీదుగా ప్రజా రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో అమరావతి పర్యటన విచ్చేస్తున్న ప్రధాని సభకు సంబంధించి జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు చేస్తుంది. దాదాపు పది రోజులుగా ఈ ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మనము ఈ ప్రధా ప్రధాని సభ జరిగే ఒక ప్రాంతంలో ఉన్నాము. ఇక్కడ చూసినట్టు మూడు ప్రధాన వేదికలను సిద్ధం చేస్తున్నారు. ప్రస్తుతం మనం చూస్తున్న ప్రధాన సభలో పాల్గొనే ప్రధాన వేదిక. ఈ ప్రధాన వేదికను అత్యంత ప్రతిష్టాత్మకంగా బందోబస్తు మధ్య ఏర్పాటు చేస్తున్నారు. దాదాపు యాభై మంది ప్రముఖులు ఈ సభా వేదిక మీద కూర్చునే విధంగా కూడా సభను సిద్ధం చేస్తున్నారు. ప్రధాని, అదేవిధంగా సీఎం చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ తదితర మంత్రులతో సహా కీలకమైన కీలక వ్యక్తులు మాత్రమే ఈ ఈ యొక్క సభలో పాల్గొనే అవకాశం ఉంది. అదేవిధంగా ఈ ప్రధాన వేదికకు పక్కన ఇరువైపులా కూడా రెండు పెద్ద ప్రధాన మరో కీలకమైన గ్యాలరీని ఏర్పాటు చేస్తున్నారు. ఒక గ్యాలరీలో అయితే అమరావతి రాజధాని కాపాడుకోవడం కోసం పోరాటం చేసేటువంటి అమరావతి రైతులను సన్మానం చేసుకునే విధంగా, అదేవిధంగా వారి యొక్క త్యాగాలను ప్రతిబింబించే విధంగా వారి వారికి సముచిత గౌరవం ఇస్తూ వారిని సత్కరించే కార్యక్రమం కూడా ఈ ఈ కార్యక్రమంలో ఏర్పాటు చేశారు. అందులో భాగంగానే ప్రధాన వేదికకు ఎడం చేతి వైపు ఈ రైతు ప్రధానంగా రైతులకు ఒక ప్రత్యేక గ్యాలరీ ఏర్పాటు చేశారు. ఈ గ్యాలరీలో అమరావతి రాజధాని కోసం పోరాటం చేసిన మహిళా రైతులు కావచ్చు, అదేవిధంగా అన్నదాతలు కావచ్చు, వారందరికీ కూడా ఇక్కడ వాళ్ళని పిలిచి వాళ్ళని సాదరంగా సత్కరించి వారి యొక్క సేవలను గుర్తు చేసుకునే విధంగా, అదేవిధంగా వారి పోరాట ప్రతిభను ప్రతిబింబించేలా ఒక లఘు చిత్ర ఏర్పాటును కూడా లఘు చిత్రాన్ని కూడా రూపొందించారు. దాన్ని ఇక్కడ ప్రదర్శించే అవకాశం ఉంది సీఎం ప్రధాని మోదీ సమక్షంలో. అదేవిధంగా మరోవైపు చూసినట్టు వీఐపీ గ్యాలరీని కూడా సిద్ధం చేస్తున్నారు. ఈ వీఐపీ గ్యాలరీతో పాటు ప్రధానంగా ప్రధాని మోదీ పాల్గొనేటువంటి సభలో ముందు వైపు దాదాపు వీఐపీ గ్యాలరీని ఐదు వేల మంది కూర్చునే విధంగా కూడా సర్వం సిద్ధం చేస్తున్నారు. అదేవిధంగా రెండు పక్క వైపు ఉన్న రెండు ప్రధాన గ్యాలరీలో కూడా వేలాది మంది ప్రజలు, అదేవిధంగా రాజధాని ప్రజలు కావచ్చు, లేదా చుట్టుపక్కల జిల్లాల నుంచి వచ్చే వేలాది మంది కూటమి అటు జన జనసేన కావచ్చు, బీజేపీ కావచ్చు, తెలుగుదేశం ఇలా కార్యకర్తలు, నాయకులు, శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఆసీనులై ఇక్కడ ఈ సభా వేదికను వీక్షించే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. దాదాపు ఈ వేదికకు ఐదు లక్షల మంది వరకు కూడా జనాలు వచ్చే అవకాశం ఉందని కూడా అధికారులు, అదేవిధంగా ప్రభుత్వ ప్రజలు కూడా ఆలోచన చేస్తున్నారు. దానికి అందుకు అనుగుణంగానే మీ దాదాపు పది రోజులుగా ఇక్కడ సభా వేదిక నిర్మాణ పనులు అయితే వేగంగా జరుగుతూ ఉన్నాయి. ఈ సభా వేదిక అనేది దాదాపు యాభై ఎకరాల విస్తీర్ణంలో జరుగుతుంది. అదేవిధంగా పార్కింగ్ సంబంధించి వేలాది వాహనాలు వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో దాదాపు పదకొండు పార్కింగ్ స్థలాలను ఏర్పాటు చేశారు. అదేవిధంగా వీటి కోసం పది వంద ఎకరాలు కేటాయించారు. మరోవైపు ఎనిమిది రహదారులను నూతనంగా నిర్మించడం కూడా జరిగింది. ప్రధానంగా ప్రధాని వచ్చి హెలిప్యాడ్ వచ్చి సచివాలయం దగ్గర ఏర్పాటు చేశారు. సచివాలయం దగ్గర నుంచి దాదాపు ఈ సభా వేదికకి ఒకటి పాయింట్ ఐదు మీటర్ల కిలోమీటర్ దూరం ఉంది. ఈ దూరం పాటు ఈ దూరం అంతా కూడా ప్రధాని, సీఎం చంద్రబాబు నాయుడు మిగతా నాయకులతో కలిసి ర్యాలీగా తరలి వచ్చే అవకాశం ఉంది. అక్కడి నుంచి తరలి వచ్చిన తర్వాత ఇక్కడ అమరా సభా వేదిక దగ్గరే అమరావతి పైలాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఆ పైలాన్ని ప్రధాని చేతుల మీదుగా దాన్ని ప్రారంభిస్తారు. అనంతరం సభా వేదికలో పాల్గొంటారు. ఈ సభా వేదికకు సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. అయితే రానున్న రోజుల్లో మరో రెండు రోజుల్లో కేంద్ర బలగాలు ఈ ప్రాంతాన్ని తమ ఆధీనంలో తీసుకొని పూర్తి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లకు అన్ని రకాల చర్యలు చేపడుతున్నారు. ఏదేమైనప్పటికీ ఈ సభను దిగ్విజయం చేయాలని, అదే రాష్ట్ర వ్యాప్తంగా వచ్చే ప్రజలందరూ కూడా ఇందులో పాల్గొనేలాగా చూడాలని చెప్పి కూడా అటు ప్రభుత్వ ప్రభుత్వ పెద్దలు కావచ్చు, ఇటు జిల్లా యంత్రాంగం కావచ్చు, సర్వం సిద్ధం చేస్తుంది. కెమెరామెన్ ఆదితో వీరాంజనేయులు, ETV న్యూస్, గుంటూరు జిల్లా.